జై శ్రీరామ్ అండి. మాల వేసుకున్న వాళ్ళకి కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయి. ఆ ధర్మ సందేహాలు కొంతమంది తెలుసుకోవాలని ఈ యొక్క వీడియో చేస్తున్నాను. కాబట్టి మాల వేసుకున్నటువంటి భక్తులందరూ కూడా చక్కగా ఆలకించండి నా యొక్క వీడియోని. ఏమైనా ధర్మ సందేహాలు ఉంటే నా యొక్క కామెంట్ రూపంలో ఈ యొక్క వీడియోలో కామెంట్లో తెలియపరచవచ్చును. అలాగే నలభై ఒక్క రోజు కూడా అయ్యప్ప మాలని, భవానీ మాలని, వెంకటరమణమూర్తి మాలని ఇలాగ మాల వేసుకుంటున్నారు. తప్పులేదు, వేసుకోండి. కానీ నలభై ఒక్క రోజు మాల వేసుకున్నప్పుడు కొంతమంది మాల తీసిన తర్వాత ఏం చేస్తున్నారంటే వారికి ఇష్టానుసారం ఏమైనా హ్యాబిట్లు ఉండొచ్చు, నేను తప్పుగా భావించొద్దు అన్యదా. ఆ హ్యాబిట్లు మానడానికి కూడా మీరు కొంతమంది మాలలు వేసుకుంటున్నారు, చాలా మంచిది, సంతోషం. మాల చాలా పవిత్రమైనది. కానీ మాల విసర్జించిన తర్వాత ఆ హ్యాబిట్లకి మరలా మరలా గురవుతున్నారు, అది బాధాకరం. అది కొంచెం ఆలోచించండి, తగ్గించుకోవడానికి మీరు ఆ అటువంటి బ్యాడ్ హ్యాబిట్లు ఏమన్నా తగ్గించుకోవడానికి మీరు చూడండి. ఇది మంచి మాటే కానీ తప్పు మాట ఏం లేదు భక్తులకి. అలాగే కొంతమంది మాలలో పదకొండు రోజులని, ఇరవై ఒక్క రోజని ఆ రకంగా వేసుకుంటున్నారు. మండల దీక్ష అంటే నలభై ఒక్క రోజు పూర్తి అవ్వాలి. పూర్తయిన తర్వాత ఒక రోజు రెండు రోజులు ఎగస్ట్రా అయినా పర్లేదు, మండలానికి మండల దీక్షకి తగ్గకుండా నలభై ఒక్క రోజు మాత్రమే మాల వేసుకోండి. అవకాశం లేనటువంటి వారు అది వేరే విషయం. చిన్నపిల్లల చేత వేయిస్తున్నారు పదకొండు రోజులు మాల ఉండలేరని, ఆ చిన్నపిల్లల సంగతి పక్కన పెడితే మాలలో పెద్దవాళ్ళు వేసుకున్నటువంటి భక్తులందరూ కూడా చక్కగా నలభై ఒక్క రోజు దీక్ష తీసుకోవచ్చును. తీసుకొని ఇరుముడి కట్టుకొని అప్పుడు ఒక రోజు రెండు రోజులు ఎక్స్ట్రా అయినా తప్పులేదు, మంచి రోజు చూసుకొని మీ యొక్క గురుస్వామి ద్వారా ఆ యొక్క ఇరుముడి కట్టించుకొని మీరు ఎక్కడికైతే అక్కడ అమ్మవారి దగ్గరికో అయ్యవారి దగ్గరికో ఆ యొక్క ఇరుముడి తీసుకుని వెళ్ళి ఆ ఇరుముడి సమర్పించుకోవచ్చు. అయితే కొంతమంది అడుగుతున్నారు, మాల వేసుకున్నప్పుడు వాళ్ళ కుమార్తెలు కొంతమంది పుష్పవతి అవుతున్నారు. గురువుగారు మాల వేసుకున్నాం కదండి, మా అమ్మాయి పుష్పవతి అయింది, మరి మేము మాల తీసేయాలా ఏంటంటే మాకు మైలు ఉంటుందా అని. మగవారికి పుష్పవతి అయితే ఇంట్లో కుమార్తె మగవారికి మైలు ఉండదండి. ఎందుకంటే కుమార్తె పుష్పవతి అయింది, మీరు పీఠంలో ఉంటారు కాబట్టి మీకు ఎటువంటి మైలు ఉండదు. ఇంట్లో ఇంటికి వెళ్లకుండా మీరు ఓన్లీ పీఠంలో మాత్రమే ఉండండి, భిక్ష కూడా పీఠంలోనే చెయ్యండి, అంతే తప్ప మీరు మాల తీసేయాలి నా కుమార్తె పుష్పవతి అయిందనేసి అటువంటి సందేహాలను పెట్టుకోక్కర్లేదు. చక్కగా దీక్ష మీరు పూర్తి చేసుకోవచ్చు, దానివల్ల తప్పులేదు. అలాగే పుష్పవతి అయింది కదండి, మరి స్నానం రోజు భోజనం చేయొచ్చా అని కొంతమంది అడుగుతున్నారు. కానీ అటువంటి భోజనం అంటే పుష్పవతి అయినటువంటి ఈ స్నానం అయిపోయాక ఆ భోజనం మాత్రం తినకండి. ఎందుకంటే కొంతమంది కొన్ని కొన్ని పదార్థాలు వండుకుంటారు, ఉల్లిపాయలు అటువంటివన్నీ కూడా. అందువల్ల అటువంటి భోజనం చేయకండి. పీఠంలో భోజనం మాత్రమే, భిక్ష మాత్రమే చేయండి. అలాగే మాల తీసుకున్నప్పుడు కొంతమంది ఈ రకంగా చేయండి. కొంతమంది తెల్లవారుజామున లేస్తున్నారు, బాగానే ఉంది, చన్నీటి స్నానం చేస్తున్నారు. అవకాశం లేనటువంటి వారు వేడి నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఆరోగ్యం సహకరించలేదు, భగవంతుడు నాకు ఇంతే ఆరోగ్యం ఇచ్చాడు అనుకున్న వాళ్ళు చక్కగా అనుగుణంగా కొంచెం గోరువెచ్చని నీళ్ళు స్నానం చేస్తున్నారు, దానివల్ల తప్పులేదు. అయితే కొంతమంది ఆ రకంగా అయిపోయిన తర్వాత హోటల్ అంటే భోజనాలు చేసేస్తున్నారు. అంటే వా హోటల్లో ఆ కుక్కు చేసిన ఆయన కూడా మాల వేసుకుంటున్నారు, తప్పులేదు. కానీ ఆయన కూడా మాల వేసుకున్నారు కంటే ఆ స్వామి వండుతున్నారు కదా, మేము తింటున్నాం కదా. కానీ దీక్ష అనేది ఓన్లీ ఒక పీఠం. ఓ పీఠం దగ్గరికి వెళ్ళి ఒక ఇరవై మందో ముప్పై మందో ఎంతమంది అయితే అంతమంది స్వాములు ఆ రకంగా ఓ గురుస్వామిని పెట్టుకొని పూజించుకొని ఆ అందరు కూడా వండుకొని చక్కగా తినేది, అది దీక్ష. ఎక్కడ పెడితే అక్కడ తినేస్తే మరి దీక్ష ఎందుకండి? నాలుగు చోట్ల తిరుగుతాం, అక్కడికి వెళ్ళింది ఎక్కడికో వెళ్తాం, రోడ్డు అంట ఊరంతా తిరుగుతాం వస్తాం, మరి స్నానం చేయాలి కదా. అనేక మైళ్ళు మైలుగాళ్ళు అటువంటివన్నీ కూడా తగులుతూ ఉంటాయి కదా, మరి స్నానం చేస్తున్నామా లేదా? మరి భోజనం చేస్తే ఇంకా ఫలితం ఏముంది? కాబట్టి బయట భోజనం మాత్రం ఎక్కడా చేయకండి దయచేసి. ఏదైనా దూర ప్రాంతాలు వెళ్తే అది మనం ఏం చేయలేం, భగవంతుడి భారం, అది వేరే విషయం. కానీ మనకు అందుబాటులో ఉన్నంత వరకు కూడా భోజనాలు మాత్రం ఆ రకంగా చేయండి. అయితే కొంతమంది మాలలు వేసుకున్న తర్వాత ఆ దీక్ష పూర్తయిపోయిన తర్వాత చక్కగా కొండకి వెళ్తున్నారు. విజయవాడ అయితే కనకదుర్గమ్మ, అలాగే వెంకటరమూర్తి అయితే తిరుపతి, దగ్గరలో ఉన్న ద్వారకా తిరుమల ఎక్కడైతే అక్కడికి శక్తానుసారం వెళ్తున్నారు. అయ్యప్ప అయితే శబరిమల లేదా ద్వారపూడి ఇటువంటివన్నీ కూడా వెళ్తున్నారు, తప్పులేదు. అయితే ఆ రకంగా దీక్ష అయిపోయిన తర్వాత ఆ మాలలు అక్కడే కొంతమంది తీసేసి సివిల్ డ్రెస్ వేసుకొని వచ్చేస్తున్నారు. కానీ అది తప్పు, పొరపాటు. ఎందుకంటే మాల పూర్తి అయిపోయిన తర్వాత ఇరుముడి సమర్పించేసిన తర్వాత అప్పుడు ఇంటికి ఆ ఇంటికి కూడా వెళ్లకుండా ఆ పీఠానికే వచ్చి పీఠం దగ్గర గురుస్వామి చేత కానీ లేదా పంతులు గారి చేత కానీ లేదా తల్లిదండ్రుల చేత కానీ తల్లి చేత కానీ మాల విసర్జన చేయించుకోవచ్చు. అంతేకాని అక్కడ మాల తీస్తాం, అక్కడే మామూలు బట్టలు వేసుకుంటాం అనేది ఆ దీక్ష పూర్తి అవనట్టే. భక్తులందరూ కూడా అది గమనించండి. ఏదైనా తప్పుగా నేనేం చెప్పలేదు, ఇప్పుడు వచ్చి తప్పుగా చెప్తే సారీ అందరికీ. కానీ ఈ రకంగా మాల వేసుకున్నప్పుడు మాత్రం నియమాలు పాటించండి. మాల తీస్తాం కదా, మనం ఎలాగైనా ఉండొచ్చు, ఉండండి. కానీ చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. అదే నేను కోరుకునేది. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాం, చెడు వ్యసనాల వల్ల చాలామంది అనారోగ్యం బారిన పడుతున్నారు. కాబట్టి మాల ఎందుకు వేసుకుంటున్నాం? కొంత మనశ్శాంతికి, మన ఆరోగ్యం సహకరించడానికి, చెడు వ్యసనాలు విడవడానికి మాల మాలాధారణ చేస్తున్నాం. కాబట్టి మన హిందూ సాంప్రదాయంలో మాల చాలా పవిత్రమైంది. కాబట్టి ఆ మాల ఎంత పవిత్రమైందో మనం కూడా అంత పవిత్రంగా ఉండాలి. అలాగే కొంతమంది ఏం చేస్తున్నారంటే మాలలో గురుస్వామి అవ్వకుండా కొంతమంది చేత వేయించుకుంటున్నారు. అది అది కూడా తప్పే. అది కాకుండా కొంతమంది పూజారుల చేత వేయించుకుంటున్నారు, దానివల్ల తప్పు లేదు. ఎందుకంటే ఆలయ పూజారి అంటే కొన్ని నియమాలు ఉంటాయి ఆలయానికి. కాబట్టి ఆ పూజారి పంతులు గారు ఎవరి చేతన వేయించుకోవచ్చు. ఎందుకంటే గాయత్రి ఉపదేశం చెంది ఉంటారు కనుక పంతులు గారి ద్వారా మాల వేయించుకోవచ్చు. లేదా ఒక గురుస్వామి, గురుస్వామి అంటే ఒక ఆరు సార్లు అయిపోయిన తర్వాత, ఆరు సార్లు వేసిన తర్వాత గురుస్వామి అవుతారు. అటువంటి వాళ్ళ చేత కూడా మాలలు వేయించుకోవచ్చు. ఈ రకంగా మాల వేసుకున్నటువంటి భక్తులందరూ కూడా దీక్ష ఈ రకంగా చేసుకోండి, తీసుకోండి. తీసుకొని ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతారని ఆశిస్తున్నాను. అలాగే ఈ యొక్క వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చింది కదా? డన్, ఓకే, నచ్చింది, నచ్చుతుంది. మంచి మంచి విషయాలు ఇటువంటివన్నీ చెప్తాను. కాబట్టి నా యొక్క వీడియోలు చూసినటువంటి వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినందువల్ల ఈ మంచి విషయాలు పది మందికి చేరుతాయి. నేను విన్నవించేది అందరికీ ఇదే నా యొక్క విన్నపం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా యొక్క ఛానల్ని. ఈ నేను ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారో నా యొక్క వీడియోలు నోటిఫికేషన్ ద్వారా మీ యొక్క మొబైల్కి రావడం జరుగుతుంది. లైక్ చేస్తే పది మందికి వెళ్తుందన్నమాట అది. అందువల్ల అందరికీ కూడా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు చేకూర్చాలని ఈ యొక్క వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై శ్రీరామ్.